పిల్లిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కొంతమంది బడ్జెట్లో లేకుండా హై బడ్జెట్లో పెట్టి బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చేయించుకుంటారు. నేను చేసుకున్నట్టు చేసుకుంటే చాలా తక్కువగా మన బడ్జెట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇది మన పెద్దపల్లిలో లహరి బొటెక్ దగ్గర తీసుకున్న బ్లౌజ్ అండి. స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. నేను ట్రై చేసి కూడా చూసాను, చాలా బాగా కుదిరింది. కొంతమంది బడ్జెట్కు ఎక్కువగా పెట్టి బ్లౌజెస్ అనేసి కొనుక్కుంటారు. అంటే మగ్గం వర్క్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, హెవీ వర్క్స్ పెట్టి చేపించుకోవడం అలా చాలామంది చేస్తున్నారు కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా మన బడ్జెట్లో అయిపోయే లహరి బొటెక్ దగ్గర తీసుకున్న బ్లౌజ్ అండి. స్టిచ్చింగ్ అయిన వాళ్ళు చాలా బాగుంది. ట్రై చేసి చూశాను, చాలా సూపర్గా ఉంది. మీకు కావాలి అంటే నెంబర్ అనేది నేను షేర్ చేస్తాను, మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ బ్లౌజ్ టూ సారీస్ మీద సెట్ అవుతుంది. బాయ్. ఒక బ్లౌజ్తోని రెండు సారీస్ మీద పేరప్ చేసుకోవచ్చు. ఇంతకీ దేని మీద మ్యాచ్ అయింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.